చిన్నారి చిట్టి కథలు. పిల్లలు, మీకు ఒక కథ చెప్పనా? దేవగిరిలో నివసించే సుబ్బయ్య తనకు కావాలని ఒక మేకపిల్లను కొనుక్కొచ్చుకుంటాడు. కొనుక్కొచ్చుకుని ఇంట్లో దాన్ని రోజు పెంచసాగుతాడు. దానికి బుజ్జి అని పేరు పెడతాడు. రోజు ఉదయాన్నే పనికి వెళ్ళేటప్పుడు దాన్ని కూడా తీసుకువెళ్తూ ఉంటాడు. రోజు తీసుకువెళ్తే రైతులాలో వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు. సుబ్బయ్య రోజు పొలం పనులు చేసుకుంటూ ఉంటాడు. పక్క పొలాల్లో మేక మేస్తూ ఉంటుంది. అలా రోజు జరిగిపోతుంది. ఇంటికి వచ్చేటప్పుడు సుబ్బయ్య ఆ మేక పిల్లని తీసుకుని ఇంటికి వస్తాడు. కొన్నాళ్ళకి ఆ మేక పిల్లకి ఒక చిన్న పిల్ల పుడుతుంది. ఆ పిల్ల పుట్టంగానే సుబ్బయ్యకి ఆనందం కలుగుతుంది. మనం ఒక మేకను తెచ్చుకున్నాము, దానికి ఇంకో చిన్న మేక పిల్ల పుట్టింది, ఈ రెండింటిని పెంచుకుంటే వాటితో పాటు నా జీవనం అభివృద్ధి చెందుతుంది అనుకుంటాడు సుబ్బయ్య. చిన్న మేకపిల్లని ఇంట్లోనే ఉంచి సుబ్బయ్య రోజు వెళ్ళినట్టే పొలానికి పెద్ద మేకని తీసుకుని పొలానికి వెళ్తాడు. వ్యవసాయం పనిచేసుకుంటాడు. మేక అక్కడ ఆహారం తిని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంటికి రాగానే మేకని సుబ్బయ్య అడుగుతాడు, బుజ్జి మేక బుజ్జి మేక ఏడకెళ్తివి, రాజుగారి తోటలోన మేతకెళ్తివా అని అడుగుతాడు. బుజ్జి మేక బుజ్జి మేక ఏడకెళ్తివి, రాజుగారి తోటలోన మేతకెళ్తివా అని అడుగుతాడు సుబ్బయ్య. అప్పుడు మేక అంటుంది, రాజుగారి తోటలోన మేతకెళ్తిని. సుబ్బయ్య అంటాడు, ఏం చేస్తివి అని అడుగుతాడు మేకని. రాజుగారి తోటలోన మేతకెళ్తిని, రాజుగారి తోటలోన మేతకెళ్తి తోటమాలి కొట్టబోతే తుర్రుమంటిని అంటుంది. ఈ విధంగా రోజు సుబ్బయ్య మేకతో సరదాగా ఆనందంగా ఉంటాడు. మేకపిల్ల మేక ఆనందంగా గడుపుతూ ఉంటాడు. ఒకరోజు రోజులాగానే సుబ్బయ్య ఉదయాన్నే మేకని తీసుకుని పొలానికి వెళ్తాడు. పక్క పొలంలో మేకని ఒక దొంగ ఎత్తుకుపోతాడు.
కాసేపటికి వెనక్కి తిరిగి చూసేసరికి మేకపిల్ల కనిపించలేదు. చుట్టుపక్కలంతా వెతికాడు, కానీ లాభం లేకుండా పోయింది. మర్నాడు సంతకు వెళ్ళి ఇంకో మేకపిల్లని తెచ్చుకుందామా అనుకుంటాడు. కానీ ఈ మేకని పోయింది, తల్లి మేక లేక పిల్ల మేక చాలా దిగులుగా ఉన్నది అని అనుకుని మర్యాద రామన్న గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పాలి, మేక పోయిన సంగతి. అప్పుడు మర్యాద రామన్న గారు దొంగని పట్టుకుని నాకు అప్పగిస్తారు మేకని అనుకుంటాడు. గారి దగ్గరికి వెళ్ళి సుబ్బయ్య తన మేకపిల్ల పోయినట్టు, భీమయ్య తీసుకున్నట్టు అంతా వివరిస్తాడు. సరే, మర్యాద రామన్న గారు సుబ్బయ్య మాటలన్నీ వింటాడు. మర్నాడు మర్యాద రామన్న గారు సుబ్బయ్యని భీమయ్యని ఇద్దరిని కొలువులోకి పిలుస్తారు. పిలవంగానే భీమయ్య సుబ్బయ్య ఇద్దరు వెళ్తారు. సుబ్బయ్య వెళ్ళబోయేటప్పుడు ఆ మేక పిల్లని కూడా తీసుకుని వెళ్తాడు చంకన పెట్టుకుని. ఏమయ్యా, ఈ మేక సుబ్బయ్యది కదా అంటాడు మర్యాద రామన్న గారు. భీమయ్య, అయ్యా నాదే, ఈ సుబ్బయ్యది కాదు ఈ మేకపిల్ల అంటాడు. ఇద్దరు మాటలు విన్నాక మర్యాద రామన్న గారు సుబ్బయ్యని భీమయ్యకి ఒక పరీక్ష పెడతాడు. అలా దూరంలో నిలబడండి, ఎవరైతే మీరు పిలుస్తారో ప్రేమగా, అప్పుడు ఎవరి దగ్గరికి అయితే మేకపిల్ల వస్తుందో అది వాళ్ళది అని చెప్తాడు. సరే, సుబ్బయ్య భీమయ్య చాలా దూరంలో నిలబడతారు. సుబ్బయ్య చంకలో ఆ మేకపిల్ల కూడా ఉంటుంది. అప్పుడు గ్రామాధికారి ఇద్దరి వంక చూస్తూ ఉంటాడు. సుబ్బయ్య చంకలో ఉన్న మేకపిల్ల మెల్లగా తల్లిని చూడంగానే అరుస్తుంది. అప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న ఆ మేక పిల్ల అరుపుకి తన పిల్ల కనిపించిందని వెంబడే పరిగెత్తుకుంటూ వచ్చి సుబ్బయ్య దగ్గర నిలబడుతుంది. అప్పుడు గ్రామాధికారి, ఈ మేక సుబ్బయ్యదే, అందుకు సుబ్బయ్య దగ్గరికి వచ్చి నిలబడింది, అదిగో దాని పిల్ల, నువ్వు దొంగవి అని నిర్ధారిస్తాడు మర్యాద రామన్న గారు. అప్పుడు అక్కడున్న జనం అంతా ఆ మేక సుబ్బయ్య దగ్గర రావడం చూశారు. అక్కడున్న జనం అంతా దొంగకు దేహశుద్ధి చేశారు. సుబ్బయ్య మర్యాద రామన్న గారికి కృతజ్ఞతలు చెప్పి మేకను తీసుకెళ్ళాడు.